ఇప్పుడు మీకు చూపించేవి dark colour combinations, all over printed designs వస్తుంది. ఏదైతే మీకు క్లాత్ ఉంటుందో 100 count pure cotton fabric with మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింట్స్ డిజైన్ చూద్దామండి. ఈ colour light baby pink colour combination వచ్చింది. వీటిలో మీకు grey colour, dark pink colour 2 కలర్స్తో మీకు మొత్తం ప్రింటెడ్ డిజైన్ వచ్చిందండి. అంటే ప్రింటెడ్ శారీస్లో మాకు హైయెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే సో ఇప్పుడు ఈ డిజైన్ చూడండి, మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు సమ్మర్ సిచ్యువేషన్స్కి ఆల్రెడీ సమ్మర్ మనకి చాలా బాగుందండి, అంటే ఎండలు బాగున్నాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో బ్రాండెడ్ మీనా కాటన్ శారీస్. యాక్చువల్గా మీనా కాటన్లో మీకు డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా. వాటిలో మీకు 6 designs, nearly 5 to 6 designs వరకు ఒకే వీడియోలో చూపిపోతున్నాను. ఇది రంజాన్ స్పెషల్ కలెక్షన్ అండి. ఈ వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న first designs Meena cotton printed designs. And ఈ శారీలో మీకు borders, 2 borders, same borders వస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా మీకు లైట్ కలర్స్లో ఉన్నాయండి. అంటే ఎక్కువగా మీనా కాటన్ డార్క్ కూడా వస్తుంటాయి, బట్ లైట్ కలర్స్ రావడం మాత్రం రేర్ కాంబినేషన్స్. అండ్ ఇవి మీకు రంజాన్ స్పెషల్గా చూపిస్తున్నాను విత్ ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో, లో ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. ప్రింటెడ్ డిజైన్ శారీ అంతా కూడా 100 count premium branded cotton sarees అండి ఇవి. బ్లౌజెస్ కూడా మీకు ఏదైతే బ్లౌజ్ ఇస్తున్నారో హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది, శారీ బార్డర్లో వచ్చినట్టుగానే. అండ్ మీకు క్వాలిటీ మాత్రం శారీ కానీ బ్లౌజ్ కానీ same quality. 80 centimetres blouse. పైట్ చెంగ్ చూడండి, 1 మీటర్ వరకు ఇలాగా. పైట్ చెంగ్ ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని మీకు మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ శారీ కూడా బ్రాండెడ్ స్టిక్కరింగ్ వస్తుందండి, మీనా ప్రింట్స్ అని. ఈ sari price 840 free shipping. And వీటిలో కలర్స్ చూద్దామండి. ఈ colour light baby pink colour combination వచ్చింది. వీటిలో మీకు grey colour, dark pink colour 2 కలర్స్తో మీకు మొత్తం ప్రింటెడ్ డిజైన్ వచ్చిందండి. అండ్ ఇవే కాదు, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే భావన హ్యాండ్లూమ్ శారీస్ ఉంటుంది. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్స్, జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉంటుంది. మీకు బోత్ కలెక్షన్స్ వచ్చేసి వెబ్సైట్లో www.bhavanahandlooms.in వెబ్సైట్లో మీరు చెక్ చేయొచ్చు. ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి మన jewellery collections like bangles, necklace, choker sets, ఇలాగ డిఫరెంట్ సెట్స్ అయితే మీరు బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్లో మీకు అయితే ప్రజెంట్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ కొత్త యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన జ్యువెలరీ కలెక్షన్స్ ఒకసారి మీరు చెక్ చేసి చూడొచ్చండి. పళ్ళు ఇలా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్ ఫొటోస్ చూస్తామన్నా మీకు కలెక్షన్ అన్ని ఫొటోస్ పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ శారీస్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అన్నీ కూడా సెండ్ చేస్తాము. అండ్ ఈ మీనా కాటన్లో లైట్ కలర్స్లో last and beautiful colour with light orange colour, చాలా లైట్ కలర్ అండి. సో మీకు లైట్ కలర్స్లో కావాలంటే ఇవి సెలెక్ట్ చేయండి, ఎందుకంటే బ్రాండెడ్ మీనాస్లో ఈ డార్క్ కలర్స్ ఎక్కువగా వస్తుంటాయి. బట్ ఇవి రేర్ కాంబినేషన్స్, రేర్ కలర్స్ ఇవి. ప్రైస్ కూడా మీకు all over India 840 rupees free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ఇప్పుడు మీకు చూపించేవి dark colour combinations, all over printed designs వస్తుంది. ఏదైతే మీకు క్లాత్ ఉంటుందో 100 count pure cotton fabric with మొత్తం కూడా all over prints design. And borders కూడా మీకు చాలా క్లాసిక్గా ఇచ్చారండి. కట్టుకుంటే మాత్రం మంచి లుకింగ్ ఉంటుంది శారీ మాత్రం. With blouses dot printed 80 centimetres blouses. చూడండి ఎలా ఉందో కాంబినేషన్, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ కూడా ఇవి యూజ్ చేయొచ్చు. అండ్ ఈ sari prices 850 free shipping. And వీటిలో కలర్స్ కూడా మీకు 4 కలర్స్ వస్తాయండి, గ్రే కలర్ కాంబినేషన్స్. ఇవి మీకు కావాలంటే సింగిల్గా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, సింగిల్ శారీ అయినా. లేదు మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలన్నా కానీ మేము సప్లై చేయగలమండి. భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇందులోనే last and beautiful green colour combination ఎంత బాగుందో చూడండి. డిజైన్ అంతా కూడా చాలా డీటెయిలింగ్ బాగుంటుందండి. మీనా కాటన్స్ అంటే వాళ్ళు చేసి సెలెక్ట్ చేసే డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయి, సెలెక్టెడ్ డిజైన్స్. ప్రైస్ కూడా మీకు 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ లైట్ కలర్స్లోనే ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. సో లైట్ ఆరెంజ్ కలర్లో మీకు ఈ డిజైన్ చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. మీనా కాటన్ శారీసే ప్రతి శారీ కూడా మీకు బ్రాండెడ్ స్టిక్కరింగ్ వస్తుంది. శారీతో పాటు మీకు స్టిక్కరింగ్ ఇలాగ మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి వస్తుంది. అండ్ ఎడ్జ్లో కూడా మీకు పైచింగ్ ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ లోగో వస్తుంది. ఇవి 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ మీరు ఫొటోస్ చెక్ చేయండి. మేము మీకు ఒకవేళ శారీ ఫొటోస్ కావాలంటే వెంటనే మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేయండి. ఆల్ ఓకే అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
పళ్ళు చూడండి ఎంత బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, లాస్ట్ లైట్ కలర్స్ కాంబినేషన్లో లాస్ట్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది, లైట్ స్కై బ్లూ షేడ్ వచ్చింది, చాలా లైట్ కలర్. అందుకే చెప్తున్నాను ఇవి రేర్ కాంబినేషన్స్ అని రంజాన్ స్పెషల్గా మీకు చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీనా కాటన్లోనే మీకు ప్రీమియం డిజైన్, అంటే ప్రింటెడ్ శారీస్లో మాకు హైయెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే సో ఇప్పుడు ఈ డిజైన్ చూడండి, మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు సమ్మర్ సిచ్యువేషన్స్కి ఆల్రెడీ సమ్మర్ మనకి చాలా బాగుందండి, అంటే ఎండలు బాగున్నాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఈ శారీస్ మంచి సూటబుల్ శారీస్. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అంటే మీకు చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది శారీ అంతా కూడా. మీనా బ్రాండెడ్ కాటన్, కాటన్ మాత్రం మీకు ప్యూర్ కాటనే వస్తుంది. విత్ టూ బార్డర్స్లో కూడా థ్రెడ్ బార్డర్స్ వస్తుందండి. మీకు ఏదైతే బార్డర్ ఉందో ఎడ్జ్లో ఇదంతా thread border, middle part of the sari అంతా కూడా ప్రింటెడ్ డిజైన్, చాలా లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ కూడా ఇందులో థ్రెడ్ వీవెన్ బార్డర్ వస్తుంది with dot printed blouse, 80 centimetres combination లాగా. అండ్ పైట్ చెంగ్ చూడండి, ఇవి ప్రీమియం కాటన్స్ అండి. పైట్ చెంగ్ కూడా మీకు 1 మీటర్ వరకు ఏదైతే డిజైన్ వస్తుందో ఇంత బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని వస్తుంది. వీటి ప్రైజెస్ 1050 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి. సో ఇవన్నీ కూడా premium Meena soft cotton sarees అండి. ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. అండ్ పైచింగ్ ఈ శారీలో మీకు చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు dark pink colour combination borders and light కలర్లో చూడండి శారీస్. ఈ వీడియోలో చూపించే కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎప్పుడు చూపించే మీనా కాటన్ శారీస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్లో చూపిస్తున్నాము ఈ శారీస్ మాత్రం. అండ్ బ్లౌజ్ చూడండి, అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, మీరు భావనా హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మన వెబ్సైట్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. Bhavana Handlooms website www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు printed sarees and jewellery collection కూడా ఉంటుంది. Both collections available in our website. Please check once again and you can order from our website also. And blouse ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ ఈ శారీలో మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful combination with chocolate colour border వచ్చింది. Sarees two borders, same borders. And మీకు శారీ అంతా కూడా చూడండి ప్రింటెడ్ డిజైన్. మళ్ళీ చెప్తున్నాను, బోర్డర్స్ మాత్రమే మీకు thread woven borders with sari అంతా soft cotton printed design, premium cotton in Meena cotton sari. Blouse ఇలా వస్తుంది.
అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. ప్రింట్ మాత్రం చాలా న్యాచురల్ లుక్ ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా చెక్ చేయొచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Bhavana handloom shop address, Palnadu జిల్లా, చిలకలూరుపేట అండి. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉందండి. ఒకవేళ మీకు క్లియర్గా డీటెయిల్స్ కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అడ్రస్ కూడా పంపిస్తాము. మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. షాప్లో మా దగ్గర all types of cotton sarees available ఉంటుంది. ఈ సాఫ్ట్ కాటన్ మీనా శారీస్లో last and beautiful saree with cross design pattern. Cross design వచ్చింది పింక్ కలర్ శారీ మీద. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. ఈ శారీస్ ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా suitable sarees. Prices 1050 free shipping all over India. And ఈ బ్రాండెడ్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful designs in white colour sarees అండి. అండ్ ఇప్పటివరకు మీకు కలర్స్ చూపించాను. అండ్ వైట్ డిజైన్స్ సపరేట్గా చాలామంది అడుగుతూ ఉంటారు. అది కూడా మీకు కంప్లీట్గా బ్రాండెడ్ శారీస్ అయినా మీనా కాటన్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. ఎవరైతే వైట్ శారీస్ కావాలి మాకు అని అడుగుతున్నారో మీరు బ్రాండెడ్ శారీస్లోనే చెక్ చేయండి. మంచి డిజైన్స్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, డిజైన్ అంతా న్యాచురల్ లుక్ వస్తుంది. విత్ ట్రాన్స్పరెన్సీ వైట్ శారీస్లో చాలామంది అడుగుతూ ఉంటారు కదా, తక్కువ ట్రాన్స్పరెన్సీలో విత్ బెటర్ డిజైన్స్లో వస్తుంది మీకు. బ్లౌజెస్ కూడా ఇందులో మీకు సేమ్ కాటన్, అంటే saree fabrics blouse fabrics same ఉంటుంది. విత్ డిజైన్ మాత్రం all over printed design. And పైచింగ్ చూడండి, 1 మీటర్ పైచింగ్ ఎంత బాగుందో మీకు కలంకారీ పికాక్ డిజైన్ బార్డర్తో. అండ్ ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి వస్తుంది. ప్రైస్ వచ్చేసి 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. వీటిలో మీకు డిజైన్ సేమేనండి, కలర్స్ మాత్రమే. ఇప్పుడు ఈ కలర్ మనకి sky blue with grey combination వచ్చింది. ఇలాగా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది, బట్ డిజైన్ మాత్రం సేమ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ఇవన్నీ మీరు భవన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భవన హ్యాండ్లూమ్స్లో మీరు ఈ కలెక్షన్ రంజాన్ స్పెషల్గా చూస్తున్నారు. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డైలీ వచ్చే వీడియోస్ని చెక్ చేయండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు ఎప్పుడూ కూడా handloom products, thread weave and sarees, printed cotton sarees మాత్రమే చూపిస్తామండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ డార్క్ రెడ్ అంటే బొట్టు కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలాగా. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఈ డిజైన్స్ అంతా కూడా మీకు అండ్ స్మాల్ డిజైన్స్ వస్తుంది. అంటే మా ఇందాక వైట్లో చూపించాను కదా, యానిమల్ డిజైన్స్ వచ్చాయి. ఒకవేళ మాకు యానిమల్ డిజైన్స్ వద్దు, మేము లైక్ చేయం, మాకు సింపుల్గా స్మాల్ డిజైన్స్లో కావాలంటే సో ఈ డిజైన్స్ చెక్ చేయండి. With 2 borders, small borders. శారీలో వచ్చే డిజైన్ అంతా కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. చాలా రేర్ కాంబినేషన్. విత్ బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది, ఎంత బాగుందో, క్లాసిక్గా ఉందండి. శారీ కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది ఇవి మాత్రం. అండ్ పైచింగ్ చూస్తే సో చూడండి, యానిమల్ డిజైన్స్ ఏమీ ఉండవు. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇందులో కూడా 4 కలర్స్ మీకు అవైలబుల్ ఉంటుంది. సో ఇలాగ ఈ కాంబినేషన్ ఓన్లీ మీనా కాటన్ శారీస్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నామంటే మా దగ్గర Pallavi cottons, Narayanpet sarees and different types of cotton sarees and printed designs and handloom sarees, Gadwal handloom cotton sarees స్పెషల్గా మా దగ్గర ఫేమస్ అండి. 5 టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర గద్వాల్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సో ఇలాగా మా కలెక్షన్స్ మీరు వెబ్సైట్ నుంచి ఆ షాప్ దగ్గర నుంచి వచ్చి కూడా చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour with dark pink colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ ఈ శారీలో ఇలాగా. సో కాంబినేషన్ చూడండి. అండ్ మర్చిపోవద్దు, ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with sky blue కలర్లో, ఈ కలర్ చాలా బాగుందండి స్పెషల్గా. అండ్ మెయిన్గా ఇవి కలర్స్ పోవడం అంటూ ఉండదు, పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంది. స్కై బ్లూ కలర్ ఎవరికైనా లుకింగ్ బాగుంటుంది. వైట్ కలర్ శారీస్ మీరు ఇష్టపడితే మాత్రం ఖచ్చితంగా సెలెక్ట్ చేయండి. ప్రైజెస్ వచ్చేసి 840 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful collections నచ్చాయనుకుంటున్నాను. Once again happy Ramzan to all. Thanks for watching.